కావాలని పని కట్టుకొని కావలి ఎమ్మెల్యే కాడున్న మీడియా తొత్తులు వాళ్ళు ఖండనిస్తున్నారు. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. మనం ఏదైనా మాట్లాడితే తెలుగుదేశం వారు నా మీటింగ్ పెట్టాలా, ప్రెస్ మీట్ పెట్టాలా, నాయకులు మాట్లాడాలా, లేదా ఎమ్మెల్యే గారు మాట్లాడాలా? మాకు అది కనిపించడం కావలి కాన్స్టిట్యున్సీలో. తెలుగుదేశం తొత్తుగా పనిచేస్తున్న కొంతమంది ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ తొత్తులు మీడియా వాళ్ళు ఆన్సర్స్ ఇస్తున్నారు. ఒక తొత్తు, అతని పేరు మధు అనుకుంటాను. మీటింగ్ మొత్తం అయిపోయింది. మేము పోయేటప్పుడు అతనే నా కాడకు వచ్చాడు. ఏం చేయాలి అబ్బాయింది? CMD channel Madhu అనే అతను, అతనే నా కాడకు వచ్చాడు. నేను అసలు దాని గురించి మాట్లాడేమో వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏం క్వశ్చన్ అడిగాడు తెలుసా? ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పైగా నుండే చోట జెండా పెట్టాడు, అది పెడితే దాని మీద నీ స్పందన ఏంది అని ఆయన అడిగాడు నన్ను. దానికి నేనేం చెప్పాను తెలుసా? జెండా పెట్టిన కావ్య కృష్ణారెడ్డి గారిని అడగండి దాని గురించి, నన్ను ఎందుకు అడుగుతావు అని చెప్పాను అంతే. ఎందుకంటే మీడియా సోదరులు అంతా కూడా ఉన్నారు. కానీ దాన్ని ఏ విధంగా చిత్రీకరించాడంటే, జాతీయ జెండాని ఎమ్మెల్యే గారు అవమానపరిచారు, పైగాన ప్రాంతంలో జాతీయ జెండా ఎందుకు పెట్టాడు అని అడిగాడు అని చిత్రీకరించి దాన్ని వాట్సాప్ గ్రూపు వేస్తే అసలు అడక రానోళ్ళు అంటారు కొంతమంది పనికి మానవాళ్ళు మీడియా వాళ్ళు, వాళ్ళు దాన్ని మరి వాట్సాప్గా పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఎంత అమాయకంగా ఉందో మీడియా అంటే, ఏ విధంగా గబ్బు పట్టిస్తున్నారో అనేది ఒకసారి ఆ పనికి మారిన వాళ్ళకి నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే ధైర్యంగా ఇప్పుడు నేను మాట్లాడాను, మాట్లాడింది మాట్లాడినట్టు వేస్తేనే మీ మీడియా, లేకుంటే మీరు అంతా కూడా పనికి మారినోళ్ళే. నేనేం మాట్లాడానో అదేంటి ధైర్యం ఉంటే మాట్లాడంది వక్రీకరించి వేసే వాళ్ళని ఏమంటాం? పనికి మారిన మీడియా వాళ్ళు అంటాం. కాబట్టి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆ సీఎండి మధుగడ వార్నింగ్ ఇస్తున్నా, ఇట్లాంటి పనులు చేస్తే నీలాంటి పనికి మారినోడు కూడా ఆ పనికి మారిన TV5 Manohar మీ ఇద్దరు చిరకపాటే, మీకు తొందరగా చిరక కొట్టిడే ప్రజగా కొడతారు.
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పగారు కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్ లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పగారు కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్ లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పగారు కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్ లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పగారు కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్ లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పగారు కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్ లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పగారు కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?